హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో లైక్ చేస్తున్న మిల్లెట్స్ హరిత. వ్యారికోసిస్ వెయిన్స్ ప్రాబ్లమ్ని తగ్గించే యోగాసనాలు మనము ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. మీ డాక్టర్ గారిని కూడా సంప్రదించండి మరియు వారి సలహా సూచనలతోనే ఈ యోగాసనాలు కూడా ప్రాక్టీస్ చేయండి. ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ కేజెస్కి వెయిట్ లాస్ అయ్యాను. మీలో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే మిల్లెట్స్ హరిత ఛానల్ని ఫాలో అవుతూ మీ జర్నీని నాతో పాటు స్టార్ట్ చేయండి. నేను ఏం తీసుకున్నాను, ఏ ఫుడ్ తీసుకుంటూ ఏ ఎక్సర్సైజెస్ చేస్తూ తగ్గాను, డీటెయిల్స్ అన్ని ఆ వీడియోలో ఉన్నాయి. ఒకసారి మిల్లెట్స్ హరిత ఛానల్ని విజిట్ చేయండి. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈరోజు వెరికోసిస్ వెయిన్స్ ప్రాబ్లంకి యోగా ఆసనాలు ఏమైనా ఉంటే చెప్పండి మేడం అని అడిగారు. సో ఈరోజు దాని గురించి డిస్కస్ చేద్దాము. అండ్ ఆ వెరికోసిస్ వెయిన్స్ తగ్గించుకోవడానికి ఏ యోగాసనాలు చేయాలి, యోగాసనాలు చేస్తూ వెరికోసిస్ వెయిన్ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చా అని తెలుసుకుందాము. అవునండి, వెరికోసిస్ వెయిన్స్ ప్రాబ్లమ్ని యోగాసనాలు రెగ్యులర్గా ఇరవై ఒక్క రోజులు మీరు ప్రాక్టీస్ చేయండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. యోగాసనాలు చేస్తూ మీ వెరికోసిస్ వెయిన్స్ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. ఈ వెరికోసిస్ వెయిన్స్ ప్రాబ్లం ఎందువల్ల వస్తుంది? గుండె నుంచి మన శరీరానికి రక్త సరఫరా జరుగుతూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్. మళ్ళీ రివర్స్ లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే రివర్స్ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగదో అప్పుడు మన కాళ్ళల్లో varicoses problem, varicoses veins problem వస్తుంది అన్నమాట. సో ముఖ్యంగా బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీ ఉమెన్ అప్పుడు కొంచెం వెయిట్ గెయిన్ అవుతారు. మళ్ళీ మనం మన పిల్లల బరువు కూడా మోస్తాం కదా, ఆ బరువుకి మనకు ఆ బరువు అంతా మనకి ఎక్కడ పడతాయి, మన కాళ్ళ మీద ఎక్కడ పడతాయి. సో అలాగా మనకు వెరికోసిస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో. నెక్స్ట్ ఇంకా ఎలా అంటే హెరిడిటీ, మన పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్ లో ఎవరికైనా ఉన్నా కూడా అలాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువగా నిలబడి పనిచేసే వాళ్ళకి, ఇప్పుడైతే ముందు మన అమ్మమ్మలు మన నానమ్మలు అయితే కూర్చొని వంట చేసే వాళ్ళు పొయ్యి ముందర, కానీ మనకి ఇప్పుడు అన్ని స్టాండింగ్ లోనే కదా, లైక్ గ్యాస్ స్టవ్లు అన్ని కూడా హైట్ లోనే ఉంటున్నాయి, మనం నిలబడే వంట చేయాలి. ఎక్కువసేపు నిలబడి ఉండి వర్క్ చేసే వాళ్ళకి, ఎక్కువసేపు కూర్చుని చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం, ఈ వెరికోసిస్ వెయిన్స్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. Prevention is better than cure. ఈ ఆసనాలు వెరికోసిస్ వెయిన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళే చేయాలా అని ఏం కాదు, అందరూ కూడా ఈ ఆసనాలు ప్రాక్టీస్ చేయవచ్చండి. యోగా ఆసనాలు చేస్తూ వెరికోసిస్ వెయిన్ ప్రాబ్లమ్ ని తగ్గించుకోవచ్చా అంటే ఎస్, తగ్గించుకోవచ్చండి. సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. ట్వంటీ వన్ డేస్ మీరు నేను చెప్పే ఈ ఆసనాలు రెగ్యులర్ గా, అంటే బ్రేక్ఫాస్ట్ కి ముందు, లంచ్ కి ముందు ఒకసారి, డిన్నర్ కి ముందు, లేదంటే మీకు వీలైన టైంలో అంటే బిఫోర్ ఫుడ్ మీరు ఈ నేను చెప్పిన ఆసనాలు ప్రాక్టీస్ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో లేట్ చేయకుండా, అంటే ఏంటి యోగాసనాలు చేస్తే ఏం స్పెషల్ జరుగుతుంది మన బాడీలో, చేయగానే తగ్గిపోతాయా అని అంటే అవునండి, యోగాసనాలు మనము దానికి తగిన విధంగా యోగాసనాలు వెరికోసిస్ వెయిన్స్ కి సంబంధించిన ఆసనాలు చేస్తూ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అప్పుడు మన ఇక్కడ కాళ్ళల్లో ఉన్న మజిల్స్ అండ్ వెయిన్స్ యాక్టివ్ అవ్వడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మీకు వెరికోసిస్ వెయిన్స్ ఆ ప్రాబ్లం వల్ల వచ్చే పెయిన్ తగ్గుతుంది. మోడరేట్ గా పెయిన్ ఉన్న వాళ్ళు వాకింగ్ చేస్తూ, మీరు రెగ్యులర్ గా వాకింగ్ చేస్తూ వెయిట్ తగ్గారనుకోండి, మీరు వెయిట్ తగ్గాలి అనుకుంటే నా ఛానల్లో వెయిట్ లాస్ కోసం డైట్ కూడా నా ఛానల్లో నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. వెయిట్ లాస్ అవుతే కూడా, బరువు తగ్గితే కూడా ఈ ప్రాబ్లమ్ని ఎయిటీ పర్సెంట్ వరకు మనం తగ్గించుకోవచ్చు. అలాగే ఈ యోగాసనాలు కూడా చేస్తూ మీ ప్రాబ్లమ్ని రిలీఫ్ పొందవచ్చు. సో ఓకే, మనము స్టార్ట్ చేసేద్దాము. ఏం ఆసనాలు చేయాలి? విపరీత కర్ణి ఫస్ట్ చేస్తున్నాం. విపరీత కర్ణి చూడండి, ఇలా వాల్కి పొజిషన్ తీసుకుంటూ ఈ విధంగా గోడకి బాగా సహాయం తీసుకుంటూ ఇలాగా రిలాక్స్ పొజిషన్ లో ఉండండి. ఈ విధంగా twenty to thirty counts inhale and exhale చేస్తూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ మీరు ప్రాక్టీస్ చేయండి, ఈ ఆసనాన్ని చేయండి. విపరీత కర్ణి మనం చేస్తున్నాము. One two three four five six seven eight nine ten. నేను టెన్ కౌంట్స్ చేస్తున్నాను, మీరు ట్వంటీ టు థర్టీ కౌంట్స్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా రిలాక్స్ అవుతూ నార్మల్ పొజిషన్కి వస్తున్నాము. రిలాక్స్. నెక్స్ట్ బద్ధ కోణాసన. చూడండి, ఇలా పొజిషన్ తీసుకుంటున్నాము. ఈ కాలు రెండు ఇలా ఉండకూడదండి, ఇలా రెండు టచ్ అయి ఉండాలి, టచ్ అయి ఉండాలి. ఈ రెండు పాదాలు ఒకదానికొకటి ఇలా టచ్ అవుతూ ఉండాలి. టచ్ అవుతూ ఉంటూ ఈ మనము ఈ రెండు మోకాళ్ళని ఇలా శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ చేస్తున్నాం, శ్వాస వదులుతూ డౌన్ చేస్తున్నాం. బద్ధ కోణాసన.
ఫీల్ అవుతూ చేయండి, స్ట్రెచ్ ని ఫీల్ అవుతూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. లేదు మేము చేయగలుగుతాము అనుకుంటే ఈ ఈ ఇలా రెండు కాళ్ళను ఇలా పాదాల దగ్గర ఇలా లాక్ చేసుకుంటూ రెండు చేతులతో చూడండి. One two three four five six. ఈ ఆసనాన్ని మీరు టీవీ చూసేటప్పుడు, మీరు ఖాళీగా ఉన్నప్పుడు, ఎప్పుడైనా మీ ఫ్రీ టైంలో కూడా త్రీ టైమ్స్ అలాగా చేసుకోవచ్చు. థర్టీ టు ఫార్టీ కౌంట్స్ ఇలాగా ప్రాక్టీస్ చేయండి. మనం నెక్స్ట్ చేస్తున్నాం ఊర్ధ్వ ప్రసరిత పాదాసన. ఈ విధంగా పొజిషన్ తీసుకుంటున్నాం. నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ ఇలా పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా రెండు కాళ్ళు శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ చేస్తున్నాం. చూడండి, ఇదే పొజిషన్లో టెన్ కౌంట్స్ ఉండండి. One two three four five six seven eight nine ten. నేను టెన్ కౌంట్స్ చెప్తున్నాను, మీరు ట్వంటీ కౌంట్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. Next one leg down and up చేస్తూ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. Three four five six seven eight nine ten. Relax. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ స్ట్రెచ్ని ఫీల్ అవుతూ చేయండి. నెక్స్ట్ మనం చేస్తున్నాం ఉత్తాను పాదాసన. రిలాక్స్ అయిన తర్వాత ఇదే పొజిషన్ లో ఉంటున్నాం. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. ఇన్హేల్ చేసుకుంటూ టూ హ్యాండ్స్ ఇలాగ మీకు రెండు చేతులు ఇలా తీసుకోండి పొజిషన్. రిలాక్స్ అయ్యారా? రిలాక్స్ అయిన తర్వాత మీరు మధ్య మధ్యలో వాటర్ బ్రేక్ తీసుకుంటూ కూడా చేయండి. టూ హ్యాండ్స్ ఇలా మనం మనకి ఇరువైపులా తీసుకుంటున్నాము. ఇన్హేల్ చేస్తూ రెండు కాళ్ళు ఇలాగా పైకి లిఫ్ట్ చేస్తున్నాం. మీకు ఎంత వీలైతే అంతే లిఫ్ట్ చేయండి. One two three four five six seven eight nine ten. ఇలా అప్ అండ్ డౌన్ కూడా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ డౌన్ చేస్తూ ఉన్నాం. ఇలాగ కూడా మీరు ట్వంటీ కౌంట్స్ చేయండి. ఈ ఆసన చేయడం వల్ల మన బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. రిలాక్స్. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. నెక్స్ట్ మనము చాలా ఈజీ ఈజీ ఆసనాస్, నిలబడి చేసే ఆసనాస్ ప్రాక్టీస్ చేద్దాము. ఇలా నాతో పాటు కంటిన్యూగా మీరు daily twenty one days practice చేసి నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ కూడా చేస్తారు, మేడం మాకు కొంచెం రిలీఫ్ గా ఉంది అనేసి. అంత పవర్ఫుల్ యోగా అన్నమాట. ఇప్పుడు మనం చేస్తున్నాం తాడాసన. చూడండి, కాళ్ళు రెండు దగ్గర దగ్గరగా తీసుకుంటున్నాము. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఇన్హేల్ చేస్తూ నేను సైడ్కి చూపిస్తాను. హ్యాండ్స్ పైకి లిఫ్ట్ చేస్తున్నాము, యాంకిల్స్ ని కూడా పైకి లిఫ్ట్ చేస్తున్నాము. Ready, one టూ. చూడండి, శ్వాస తీసుకుంటూ ఇలా యాంకిల్స్ని లిఫ్ట్ చేస్తున్నాము, శ్వాస వదులుతూ డౌన్ అవుతున్నాము. హ్యాండ్స్ డౌన్ చేస్తున్నాను, యాంకిల్స్ కూడా డౌన్ చేస్తున్నాను. ఇలాగా టెన్ కౌంట్స్ డైలీ ప్రాక్టీస్ చేయండి. Ten counts, first ten counts, ఆ తర్వాత ట్వంటీ థర్టీ కౌంట్స్ కూడా మీరు చేయవచ్చు. నెక్స్ట్ చేస్తున్నాం వృక్షాసనం. చాలా ఈజీ ఆసన ఇది. మీకు ఎంత వీలైతే అంత ఇలాగ పొజిషన్ తీసుకుంటున్నాము. చూడండి, ఇలాగా మన రైట్ లెగ్ని ఈ విధంగా హోల్డ్ చేస్తూ పొజిషన్ తీసుకుంటూ నమస్కార స్థితి. One two three four five six seven eight nine ten. ఆసన స్థితిలో సాధారణ శ్వాస, శ్వాస తీసుకుంటూ పొజిషన్ తీసుకుంటున్నాము. ఇప్పుడు మీరు twenty counts to thirty counts కూడా చేయండి. రిలాక్స్. ఇప్పుడు నెక్స్ట్ లెగ్ చేస్తున్నాము. మీరు ఈ విధంగా మాకు ఇంతవరకే వస్తుంది అంటే జస్ట్ ఇలానే ట్రై చేయండి, లేదంటే ఇంతవరకు ట్రై చేయండి, లేదంటే ఇంతవరకు కూడా మీరు హోల్డ్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెమ్మదిగా మనకు బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది, మనం హోల్డ్ చేసే కెపాసిటీ కూడా వస్తుంది అన్నమాట. సో ఇలాగా ట్వంటీ కౌంట్స్ చేయండి. నెక్స్ట్ ఇది కూడా కష్టంగా ఉంది అన్న వాళ్ళు ఈ విధంగా వాల్ సపోర్ట్ తీసుకుంటూ ఇలా వాల్ సపోర్ట్ తీసుకుని ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. One two three four five six seven eight nine ten. Relax. ఈ విధంగా టూ సైడ్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. పాదహస్తాసన. ఇన్హేల్ చేస్తూ ఈ విధంగా హ్యాండ్స్ పైకి తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా
ఇలా ఈ విధంగా టెన్ కౌంట్స్. కష్టంగా ఉంది చేయలేకపోతున్నాము అంటే ఈ విధంగా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. మీకు ఎంత వీలైతే అంతే చేయండి, ఎక్కువగా పుష్ చేస్తూ చేయొద్దండి. ఈ విధంగా ఆసన స్థితిలో సాధారణ శ్వాస. One two three four five six seven eight nine ten. Inhale.
ఈ ఆసనాలు మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ మీ వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లమ్ని తగ్గించుకోండి. ఎక్కువగా సివియర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డాక్టర్ గారిని సంప్రదించండి. ఈ వెరికోస్ వెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కంప్రెషన్ స్టాకింగ్స్ కూడా సజెస్ట్ చేస్తారు. మీరు అవి డైలీ యూస్ చేయండి. రెగ్యులర్గా కూర్చునే చేసే జాబ్స్ ఉన్న వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు నిలబడి వాక్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా నిలబడి చేసే వాళ్ళైతే బ్రేక్స్ తీసుకుంటూ కూర్చుంటూ రెస్ట్ తీసుకుంటూ ఉంటే మీ ప్రాబ్లమ్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. సబ్స్క్రైబ్ మిల్లెట్స్ హరిత. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరైనా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు. భూదేవికి ఒకసారి నమస్కరించుకుందాం.
అనేక రత్న సంభూతే శ్రీ భూదేవి నమోస్తుతే.
నమస్తే.